హాయ్ ఫ్రెండ్స్, వైఎస్ఆర్సీపీకి 2029 అధికారంలోకి రావడం చాలా ముఖ్యము. అయితే జగన్మోహన్ రెడ్డి గారు 2029లో అధికారంలోకి రావడానికి ఏం చేయాలి, వాళ్ళ క్యాడర్ని ఎలా రెడీ చేయాలి 2029కి, దాని గురించి నేను ఇప్పుడు ఈ వీడియోలో చెప్పబోతున్నాను మీకు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు మనం ఇంతకుముందే వీడియో చేయడం జరిగింది. 2026 జనవరి ఫిబ్రవరి నుంచి మరి బస్సు యాత్ర, అలాగే 2027 వరకు 27లో కూడా పాదయాత్ర స్టార్ట్ చేసి దాదాపు 15 నెలల పాటు 5000 కిలోమీటర్ల పాదయాత్ర చేస్తారని మనం ముందు వీడియోలో చెప్పడం జరిగింది. దానికి కంటిన్యూషన్గానే జగన్మోహన్ రెడ్డి గారు 2029లో అధికారంలోకి రావడానికి, మరలా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని నిర్మించడానికి ఏమి చేయాలి అని ఈ వీడియోలో మీకు చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్, వైఎస్ఆర్సీపీకి గ్రామ స్థాయిలో కార్యకర్తల బలం ఉన్నా సరే దాన్ని వినియోగించుకోలేకపోతుంది పార్టీ. దాన్ని ఎలా వినియోగించుకోవాలి, అలాగే గ్రామ కమిటీలను విస్తృతంగా ఏర్పాటు చేసి వారిని ఖచ్చితంగా మానిటైజ్ చేసే టీములను ఏర్పాటు చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. అయితే అధికారం పోయిన తర్వాత కొంతమంది గ్రామాల్లో నాయకులు మరి డీయాక్టివేట్ మోడ్లోకి వెళ్ళారు. వాళ్ళని యాక్టివేట్ చేయాలంటే ఆ నియోజకవర్గంలోని ఇన్ఛార్జీలను యాక్టివేట్ చేసి వారితో మీటింగ్లు జరిపి ఖచ్చితంగా రానున్న రోజుల్లో పార్టీ కార్యక్రమాలను చాలా విస్తృతంగా ప్రజల్లోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. సెకండ్ పాయింట్, ఏదైతే వైఎస్ఆర్సీపీ నాయకుల మీద ఒక అపోహ ఉంది, అపోహ కాదు ఇది నిజమే. 2019 నుంచి 24 వరకు అధికారంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి ప్రతిపక్ష నాయకుడి మీద వ్యక్తిగత దూషణలకు దిగింది. ఇది నిజం. ఎంత వ్యక్తిగత దూషణలకు దూకిందంటే 2024లో అధికారం పోవడంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇది అర్థమైంది, తప్పు తెలుసుకుంది. కానీ కొంతమంది నాయకులు ఇప్పుడు కూడా అలానే ప్రవర్తిస్తున్నారు, వారు కూడా మార్చుకోవాల్సిన అవసరం ఉంది. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ విమర్శలు అయితే చేస్తుందో, అవినీతి కానీ కుంభకోణాలు కానీ ఇంక ఏదైతే విమర్శలు చేస్తుందో కూటమి ప్రభుత్వంపై కన్స్ట్రక్టివ్గా ఉండాలి. కేవలం విమర్శలు విమర్శల వరకే ఉండాలి, రాజకీయం పరం వరకే ఉండాలి. అది వ్యక్తిగతంగా వెళ్తే ప్రజల్లో వీళ్ళ మీద చెడు స్వభావాన్ని తీసుకెళ్తుంది. దానికి పర్యవసనమే 2024లో అధికారం కోల్పోవడం జరిగింది. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎవరైతే సరే ప్రెస్ మీట్లు పెట్టినా, ఎక్కడ మాట్లాడినా, ఏ మీటింగ్లో మాట్లాడినా సరే ఖచ్చితంగా వ్యక్తిగత దూషణలకు దిక్కూడదు. అలాగే ఇంకొక పాయింట్ ఏంటంటే, వైఎస్ఆర్సీపీ చేస్తున్న పనులు ఇప్పుడు చాలా చాలా తక్కువ ఉన్నాయండి. ఎలాంటి తక్కువ అంటే, కూటమి ప్రభుత్వంపై వ్యతిరేకత ఉన్నా సరే వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఉపయోగించుకోవట్లేదు. ఇది నిజం. ఎంతవరకు కూటమి మీద వ్యతిరేకత ఉన్నా, 100లో 10% ఉన్నా సరే వీరు మాత్రం ప్రజలకు వివరించగలిగితే దాన్ని ఇంకొక రాబోయే ఎలక్షన్ వరకు అది 20% పెరిగిద్దా 30% పెరిగిద్దా తర్వాత సంగతి. కానీ వైఎస్ఆర్సీపీ ఇప్పటికి కూడా సైలెంట్ మోడ్లోనే ఉంది. అడపాదడప చేస్తున్నా కానీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు, పోతున్నారు. బెంగళూరు నుంచి ఇక్కడికి వస్తున్నారు, విజయవాడ, విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్తున్నారు. కానీ పార్టీ శ్రేణులు మాత్రం కదలట్లేదు. ఇంకొక పాయింట్ ఏంటంటే ఇప్పటికీ 175 నియోజకవర్గాల్లో దాదాపు 40-45 నియోజకవర్గాలకు సరైన ఇన్ఛార్జ్ లేరు. ఖచ్చితంగా వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు మరి కీలక నాయకులు ఈ యొక్క 175 నియోజకవర్గాల్లో కూడా ఇన్ఛార్జీలను ఎవరైతే కార్యకర్తలు నిజంగా నడిపిస్తారో మరి మనస్ఫూర్తిగా పార్టీని అభివృద్ధి చేయటానికి పాటుపడతారో వారిని ఇన్ఛార్జీలుగా నియమించి వైఎస్ఆర్సీపీ పార్టీని ఖచ్చితంగా నిర్మించాల్సిన అవసరం ఉంది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు అంటారు, ఇప్పుడు కొంతమంది ఎవరైతే రాజకీయ అధికారం పోయిన తర్వాత పార్టీని వదిలిపెట్టిపోయారు, సామినేని ఉదయభాను గారు కానీ, అలాగే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కానీ, విజయసాయి రెడ్డి గారు కానీ, మేము ఎందుకు పార్టీకి నుంచి వచ్చామంటే వీరందరి మీద ఒక కామన్ పాయింట్ వస్తుందండి. ఇక్కడ ఒక కోటరీ ఉంది, ఆ కోటరీని దాటి జగన్మోహన్ రెడ్డి గారు బయటికి రారు అని. ఆ కోటరీ వాటిని గోడల్ని బద్దలు కొట్టాల్సిన అవసరం ఉంది. వైఎస్ఆర్సీపీ స్వతహాగా నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. కోటరీ మీద ఆధారపడాల్సిన అవసరం లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తలతో చర్చించి ఖచ్చితంగా ఈ నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. నిర్ణయాలు తీసుకొని పార్టీని ముందుకు నడిపించవలసిన అవసరం ఉంది. 2029లో పార్టీ అధికారంలోకి రాకపోతే ఇప్పుడున్న నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవరిని తెలుగుదేశం పార్టీ చాలామందిని మరలా చాలా ఇబ్బంది పెట్టిద్ది. ఇప్పటికే చాలామందిని కేసులు పెట్టి జైలుకు పంపించడం జరిగింది. ఎమ్మెల్యేలని, మాజీ ఎమ్మెల్యేలు కూడా మరి వల్లభనేని వంశీమోహన్ గారిని, అలా చాలామందిని మరి పేర్ని నాని గారిని కూడా జైలుకు పంపించకపోయినా మరి చాలా ఇబ్బంది పెట్టింది. మరి కీలక నాయకులు కూడా ఇప్పుడు జైలుకు పంపించడానికి రెడీ అవుతున్నారు. ఇంకొక విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని కూడా మరి లిక్కర్ విషయంలో జైలుకు పంపించడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ మరి అది ఆ కేసు ఈ ఎంక్వైరీ చేస్తున్నారు, కానీ అక్కడ మరి ఆధారాలు దొరకట్లేదని మనకు సమాచారం ఉంది. అయితే వైఎస్ఆర్సీపీ పార్టీ గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి కూడా ఖచ్చితంగా మానిటైజేషన్ టీమును పెట్టి ఖచ్చితంగా మరి ఒక ఐప్యాక్ లాంటి సర్వేలు పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి 2019లో సక్సెస్ అయ్యారు, కానీ 2024లో సక్సెస్ కాలేకపోయారు. అలాంటి సర్వేలు ఇలాంటి చేసుకోకుండా ముందు ప్రజల్లోకి బలంగా వెళ్ళి మనం ప్రజలకు మనం చేసే పని ఏంది ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం ఉంది. రాబోయే రోజుల్లో వైఎస్ఆర్సీపీని ప్రజలు నమ్ముతారా నమ్మరా అనేది పక్కన పెడితే ఖచ్చితంగా ప్రజల్లో ఉండాల్సిన అవసరం ఉంది. ప్రతి కార్యకర్తను, ప్రతి నియోజకవర్గాన్న ఇన్ఛార్జిని మరి యాక్టివ్ మోడ్లోకి తెచ్చి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో వైఎస్ఆర్సీపీని మరి ఆర్థికంగా గాను మరియు సామాజికంగాను బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు గ్రౌండ్ లెవెల్లో బలంగా లేదు అని నేను చెప్పట్లేదు, కానీ బలంగా ఉన్నా కానీ దాన్ని పార్టీ వినియోగించుకోవట్లేదు. ఎందుకు వినియోగించుకోవట్లేదు, ఎక్కడ <clears throat> collapse అవుతుంది, ప్రతి పాయింట్ని క్షుణ్ణంగా పరిశీలించి మరి వైఎస్ఆర్సీపీ పార్టీని ముందుకు చేయాల్సిన అవసరం ఉంది. అయితే ఇది కూడా ఒక హెచ్చరిక లాంటిదే వైఎస్ఆర్సీపీకి. ఇప్పుడు రానున్న 2026 మార్చిలో మరి ప్రభుత్వం స్థానిక సంస్థల ఎలక్షన్కు మరి వెళ్ళాలని మరి ప్రయత్నిస్తుంది. 2019లో అధికారంలోకి వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2021 మార్చిలో మరి స్థానిక సంస్థల ఎలక్షన్పై మరి వన్ సైడెడ్గా జరిగింది. అది ఎలా చేశారని ప్రజలందరికీ తెలుసు, టీడీపీకి తెలుసు. కేవలం టీడీపీ నామినేషన్లు కూడా వేయకుండా మరి వాటిని బాయ్కాట్ చేసింది. మరి వైసీపీ కూడా అలానే <clears throat> చేయాలనుకుంటుందా లేకపోతే ఫైట్ చేయాలనుకుంటుందా? కానీ స్థానిక సంస్థలపై ఎలక్షన్పై ఖచ్చితంగా ఫైట్ చేయాలి. ఫైట్ చేస్తేనే ప్రతి కార్యకర్త ఒక ధైర్యం మరియు పార్టీ మాకు అండగా ఉంది, ఖచ్చితంగా మేము పోరాడుతామని ముందడుగు వేస్తారు. కానీ స్థానిక సంస్థల ఎలక్షన్ మీద మరి త్వరగా నిర్ణయం తీసుకొని వాటిని కూడా గ్రౌండ్ వర్క్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. వీటన్నిటిని మానిటైజేషన్ చేస్తూనే 2029 మరి ఎలక్షన్కి మరి దాదాపు 175 నియోజకవర్గాల్లో కానీ మరి ఒకవేళ నియోజకవర్గాలు మరి పెరిగితే 225 అసెంబ్లీ నియోజకవర్గాలు పెరిగితే మరి దానికి అభ్యర్థులు వడపోతను కూడా ఇప్పటి నుంచే మీరు ఖచ్చితంగా దాన్ని వడపోసి అభ్యర్థులను సెలెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ <clears throat> YSR Congress పార్టీలోని చాలామంది నాయకులు అప్పుడు చూద్దాంలే, ఎలక్షన్ ముందు చూద్దాంలే, ఎలక్షన్ ముందు మనం బయటకు వద్దాంలే, ఇప్పుడు పోతే డబ్బులు ఖర్చు అయితే అట్లా ఉంటే ఆ పార్టీ అధికారంలోకి రాదండి. ఖచ్చితంగా 2019లో ఏ వ్యూహంతో అయితే ముందుకెళ్లారో ఖచ్చితంగా అంతకంటే పదునైన వ్యూహాలతో 2029లో వెళ్లాల్సిన అవసరం ఉంది. లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భారీ మూల్యం చెల్లించుకోక తప్పదు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా చాలా ఇబ్బంది పడతారు. ఎందుకంటే అక్కడ మోదీ గారు కాపాడుతున్నారని కొంతమంది అంటున్నారు, కానీ అదేం తప్పండి. ఇప్పుడున్న ఆయన మీద 11 కేసులు కూడా మరి కోర్టులో ఉన్నాయండి. ఆ కోర్టులో మరి తీర్పు వస్తే ఆయన దోష నిర్దోషాన్ని మరి అది ఎప్పుడుకు తెలియదు, మనకైతే తెలియదు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఆ యొక్క డీయాక్టివేట్ మోడ్లోంచి యాక్టివేట్ మోడ్లోకి రావాల్సిందే. ఖచ్చితంగా గ్రౌండ్ లెవెల్లో ప్రజల్లో ఉండి మీ యొక్క అదృష్టాన్ని 2029లో పరీక్షించవలసిందే. Thank you.